పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మొన్న ఏదైతే GSR TV విలేకరుపై జరిగిన దౌర్జన్యం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఎంత దుర్మార్గం అంటే ఆ అజయ్ అనే వ్యక్తిని తీసుకెళ్లి ఫోన్ లాక్కొని, ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి ఫోన్ లాక్కొని ఆధారాలన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గంగా ఇవి జరుగుతున్నాయి అనేది ఇది ఒకసారి మనం ఆలోచించుకోవాలి తెలంగాణ గవర్నమెంట్లో. మొన్నటికి మొన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిపై దౌర్జన్యం చేశారు, వాళ్ళను దూషించారు. అదేవిధంగా CSR TV విలేకరుపై దౌర్జన్యం చేశారు. అలాగే తిరుపతి అనే ఒక విలేకరుపై దౌర్జన్యం చేశారు. ఇట్లా విలేకరులను ఇంత టూ మచ్గా దౌర్జన్యంగా వాళ్ళని చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా విలేకరులు మీకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తారు. అంతేకాకుండా డీజీపీ గారు దీన్ని మీరు ఖచ్చితంగా దీన్ని సీరియస్ తీసుకొని ఈ దుర్మార్గుడి పైన సెక్షన్ 307 కేసు కింద వారిని కేసు బుక్ చేసి ఖచ్చితంగా తక్షణమే అరెస్ట్ చేయాలి. దయచేసి ఈ దుర్మార్గుని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా ఈ వ్యక్తిని 100% ఖచ్చితంగా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక నాయకుడిలాగా ఎక్కడ కూడా ప్రవర్తించలే. ఎంత దుర్మార్గంగా అంటే తీసుకునే వర్డ్స్ కూడా, మాట్లాడే విషయాలు కూడా ఎంత చిల్లరగా, ఎంత వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నాడని మనం ఆలోచన చేసుకోవాలి. మొన్నటికి మొన్న గవర్నర్ గారిని పట్టుకొని, ఒక మహిళను పట్టుకొని ఏ రకంగా అవమానించింది అనేది మన అందరికీ తెలిసిన విషయం. అదే కాకుండా ఒక రైతు మాకెందుకు రుణమాఫీ జరుగుతలేదు అని చెప్పేసి ఆ రైతు అడిగితే ఆ రైతును అంటాడు, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది అన్నాడు. అంటే 3 ఎకరాల భూమి ఉంది అని చెప్పేసి ఆ రైతు చెప్తే, నీకు రైతు బంధు వస్తుందా లేదా అన్నాడు. అంటే వస్తుందని చెప్పేసి ఆ రైతు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నీకు రైతు బంధు వస్తుంది, నీకు సిగ్గుశరం ఉందా అని చెప్పేసి నువ్వు రైతులను అవమానిస్తావా? అంత బల్పా నీకు కౌశిక్ రెడ్డి? తమాషాలు చేస్తున్నావా నువ్వు? రైతులు అంటే నీకు ఎట్లా కనిపిస్తారు? రైతు లేనిదే రాజ్యం లేదు, ఇది గుర్తుపెట్టుకో నువ్వు కౌశిక్ రెడ్డి. రైతు లేనిదే రాజ్యం లేదు. వాళ్ళు కష్టపడి ఆరుగాలం పనిచేస్తేనే మనం తింటున్నాం. ఈరోజు నెలకు కనీసం 4,000 మిగులుతలేవు. ఏం తెలుసు నీకు రైతుల కష్టాలు? నీ అయ్యా సొమ్మేమని ఇస్తాను నువ్వు రైతు బంధు అంటాను. ప్రతి ఒక్క రూపాయి కూడా రైతులు కానీ ప్రజలు కానీ సకల జనులందరూ కట్టిన పన్నే రైతు బంధు ఇస్తున్నాం. ఇది బీసీ బంధులో యాదవులలో పేదవాళ్ళు లేరా? గౌడ్స్లలో పేదవాళ్ళు లేరా? ముదిరాజులలో పేదవాళ్ళు లేరా? కాపులలో పేదవాళ్ళు లేరా? ఎందుకని ఈ కులాలు ఇంక్లూడ్ చేయలేదు? సరే, కొన్ని కులాలు ఇంక్లూడ్ చేసినావు. ఈ పెట్టిన కులాల కన్నా ఎవరికి బీసీ బంద్ వచ్చే విధంగా ఉన్నది? ఇదంతా దుర్మార్గమైన చర్య. అంటే నిజంగా ఎంఆర్ఓ ఆఫీసులో అధికారులు ఉండరు, ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ కాదు.
ఈ కనీసం ఒక టైం అన్నా పొడిగించాలి కదా. సరే, నాకు కొన్ని కులాలు తీసేసినావు, ఈ ఉన్న కులాల కన్నా న్యాయం జరగాలి కదా. అంటే ఎక్కడ కూడా ఈ తెలంగాణ గవర్నమెంట్ అనేది ఒక దుర్మార్గమైన చర్య. నూకలు పోసి కోడిని పడతాడు. ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. రైతు బంధు అని చెప్పేసి రైతులను దుర్మార్గంగా తిట్టడం అంటే నీ అయ్యే జాగిరా? నాకు అర్థం కాదు. నువ్వు ప్రతి ఒక్క అధికారి కూడా రైతులకు జవాబుదారీగా ఉండాల్సిందే. వారి పైసలకు మనం ఒక పాలేరులాగా ఉండాల్సిందే. నేను పెద్దపల్లి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్న బీజేపీ నుండి. పెద్దపల్లిలో అమ్మవారు నన్ను ఆశీర్వదించి, పెద్దపల్లి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే, నేను ఎమ్మెల్యే గెలిస్తే పెద్దపల్లి ప్రజలకు నేను పెద్ద పాలేరుగా ఉంటా అని చెప్పి అంటున్నా. ఇంత మాట అనే దమ్ము నీకుందా కౌశిక్ రెడ్డి? ప్రతి ఒక్కరూ ఈవెన్ సీఎం కేసీఆర్తో సహా ప్రజలకు జవాబుదారులే, ప్రజలకు పెద్ద పాలేర్లమే. ఎందుకంటే ఈ సొమ్మంతా ప్రజల సొమ్మే. ఇది మనం ఆలోచించుకోవాలి కంపల్సరీ. అరే నేను ముక్కలు ముక్కలు కోసి నేను ముక్కలు ముక్కలు అంతా బయట పడేస్తారా అని చెప్తావు నువ్వు. ఎవరు విలేకరులు పట్టుకొని అంటే నిన్ను ఈ విలేకరులను కోస్తే రక్తం వస్తే, నిన్ను కోస్తే టమాటా జ్యూస్ వస్తుందా? టమాటా జ్యూస్ వస్తుందా నిన్ను కోస్తే? అంత బల్పా నీకు? ఏ రకంగా నువ్వు ముదిరాజుల గురించి మాట్లాడతావు కౌశిక్ రెడ్డి? అంత తమాషాలా? 75 లక్షల జనాభా తెలంగాణలో, తమాషాలు అనుకుంటున్నావు బిడ్డ, పిసికి పడేస్తారు. ముదిరాజులను పెట్టుకోకు. నేను కూడా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే కాబట్టి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకు. కనీసం ఫోన్ చేస్తే ఫోన్ బిజీ వస్తుంది. దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాలి ఏ రేంజ్లో ఉంటుంది అనేది మా వాళ్ళతోని. ఇది తెగించే జాతి, ఇదంతా ఆత్మాభిమానంతో బతుకుతారు, ఎక్కడ కూడా స్వార్థం ఉండదు. ఈ చరిత్ర తెలుసుకో నువ్వు. ఇంకొకసారి పిచ్చి పిచ్చి తమాషాలు చేసినావు అనుకో కౌశిక్ రెడ్డి, ఖబర్దార్, నీకు హెచ్చరిస్తున్నా నేను ఇదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఏ క్షణం కూడా నువ్వు బయటికి వెళ్ళినా క్షమాపణ, ముదిరాజులకు క్షమాపణ చెప్పే బయటికి వెళ్ళు. నీ మంచి కోసం చెప్పి నేను చెప్తున్నాను. లేకుంటే చాలా తీవ్రమైన పరిణామాలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా ముక్కు భూమి రాకి నువ్వు యావత్ ముదిరాజ్ సామాజిక వర్గానికి, బీసీ సమాజానికి, పాత్రికేయులందరికీ కూడా నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.